హలో హాయ్ అండి, welcome to my channel.
hey hey Priya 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 ముద్దు మాటలు మళ్ళీ మళ్ళీ.
And మా అమ్మాయి వేసుకుని చూపిస్తుంది కదా డ్రెస్సు, సో నేను స్టిచ్చింగ్ చేసింది అది. నేను వేర్ చేసుకుందామని తీసుకున్నాను అండి నా కలెక్షన్లో సారీ. సో అది ఏమైందంటే నాకు సెట్ అవ్వలేదు, అంటే కుర్చీలు చాలా తక్కువగా వచ్చినాయి. సో మా అమ్మాయికి ఫ్రాక్ కింద స్టిచ్ చేద్దాం, డాన్స్ కూడా క్లాసికల్ డాన్సర్ కదా, సో రీల్స్లో డాన్స్ చేయడానికి కూడా బాగుంటుంది అని నేనేం చేస్తానంటే శారీని అంబ్రెల్లా అంబ్రెల్లా కట్ చేసి కలీ ఫ్రాక్ కింద కట్ చేసి కింద అంచు అయితే స్టిచ్ చేశానండి. సో స్టిచ్చింగ్స్ కూడా వస్తాయి చూడండి. అంబ్రెల్లా అయితే కట్ చేశానండి. దీని బాడీ ఫస్ట్ అయితే అంబ్రెల్లా కట్ చేసుకున్నాను. So next forty umbrella length వచ్చేసి ఫార్టీ ఫార్టీ టూ మా అమ్మాయిది లెంత్ వచ్చి టోటల్. సో పైనది మొత్తం తీసాను, నా బాడీ పార్ట్కి సపరేట్గా తీసుకుని ఉన్న ఉన్న మట్టికి ఇంకా త్రీ అండ్ హాఫ్ ఉంటే అంబ్రెల్లా అయితే కట్ చేసుకున్నాను. దీనికి అతుకులు కూడా పడతాయి, ఫోరు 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 ప్యాచెస్ అయితే పడ్డాయి. సో దానికి అంచు కూడా నేను తీసి దాన్ని అలా స్టిచ్ చేద్దామని ఉంచాను. సో దీన్ని చూడండి, ఫస్ట్ కొంచెం వెనక ముందు ఫస్ట్ టైం అది కొంచెం కొంచెం మెల్లిగా నేర్చుకుంటున్నాను. సో మీరు ఎంకరేజ్ చేయండి. సో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. హే హైనెక్ పెట్టానండి. హైనెక్ అయితే బాగుంటుంది ఈ అమ్మాయికి, మా అమ్మాయికి అయితే హైనెక్ అయితే బాగుంటుంది. రౌండ్ ఇవన్నీ కన్నా హైనెక్ బాగుంటుంది. సో హైనెక్కి మనం వేరే నెక్ ఏం సెట్ చేసినా బాగోదు కాబట్టి వెనక ఫ్రంట్ మాత్రం ఇది పలక నెక్కే పెట్టాను. బ్రాడ్గా కాకుండా మరీ హెవీగా కాకుండా మరీ బ్రాడ్ కాకుండా సింపుల్గా మీడియం సైజులోనే పెట్టాను. సో దీని కటింగ్ అయితే చూసేయండి. కటింగ్ అయితే చేసుకున్నాను lining. So stitching only stitching మాత్రమే చూపిస్తాను. కటింగ్ కూడా పెట్టాలి అనుకుంటున్నాను కానీ వీడియో తీసే వాళ్ళు ఉండట్లేదు. సో అందుకు కొంచెం కష్టం అవుతుంది. మిషన్ దగ్గర స్టిచ్చింగ్ చేసినప్పుడు కొన్ని కొన్ని బిట్స్ అయితే చేసి మీకు ఎడిట్ చేసి పెడుతున్నాను. So thank you thank you so much అండి. అండ్ మన క్రాప్ టాప్ లెహంగా పెట్టాను కదా, చాలా బాగా మీషో సారీ తీసుకున్నాను. దానికైతే నాకైతే చాలా షాకింగ్ అనిపించింది, చాలా బాగా చూసారు. సో ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆరు వందల మంది ఆ వీడియోని త్రీ డేస్ ఫోర్ డేస్లో చూసారు. Thank you thank you so much చూసిన వారందరికీ అండ్ లైక్ చేసిన వారికి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ఎలా ఉంటే నేను మంచి మంచి కలెక్షన్ శారీస్ కూడా పెడతాను. సో మంచి మంచి న్యూ ఫ్రాక్స్ అన్నీ కటింగ్ చేసి, కటింగ్ ప్లస్ స్టిచ్చింగ్ కొలతలు కూడా దీంట్లో అయితే కొలతలు కూడా చూపించాను చూడండి. ఇది కట్ చేసి వన్ అండ్ హాఫ్ పదిహేను రోజులు అయితే అవుతుంది, పదిహేను రోజులు అవుతుంది. కానీ దీన్ని కుట్టడం వన్ డేలోనే కుట్టాను, కట్ చేసి పదిహేను రోజులు అయింది. సో కొంచెం కొంచెం మిస్టేక్స్ ఉంటే క్షమించండి. అండ్ దీనికి డాట్స్ అయితే చూడండి ఒకసారి.
మొత్తం ఫ్రంట్ అదంతా రెడీ చేసుకున్నాను. అండ్ బ్యాక్ది కూడా రెడీ చేసుకున్నాను. సో ఫ్రంట్ది ఫ్రంట్ది అయితే చూపిస్తున్నాను ఫస్ట్. దీనికి డాట్ అయితే one inches one in one and half inches తీసుకుని మనం డాట్ వేసుకుంటే ఫ్రాక్ నీట్గా అంటే వంకి పట్టినట్టు బాడీకి పట్టినట్టు హగీగా అనిపిస్తుంది. సో మనం వేసుకుని కుట్టే విధానాన్ని బట్టి రాదు అనుకుంటే ఏమీ రాదు, వచ్చు అని సంకల్పంతో చేయాలి. నేను ఈ స్టిచ్చింగ్ ఎప్పుడు నా టెన్త్ క్లాస్ అయిపోయాక నేను నేర్చుకున్న స్టిచ్చింగు ఇప్పుడు ఇలా ఈ విధంగా ఉపయోగపడుతుంది, ఇలా చాలామందికి ఉపయోగపడుతుందని నేను యూట్యూబ్ మన ఓన్ ఓన్గా క్రియేట్ చేస్తేనే పడుతుందని సో నేను ఇలా పెడుతున్నాను. సో సపోర్ట్ చేయండి. సో చూడండి, ఫ్రంట్ నెక్ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎలా పెట్టాను? సారీ ఏమనుకోకండి. సో ఎడిట్ చేయటం బాగానే ఎడిట్ చేశాను. అండ్ లైనింగు ఫ్రాకు కలిపి అస్సలు కుట్టేయకూడదు. లైనింగ్ లైనింగ్కి సపరేట్గా కుట్లు వేసుకుని ఫ్రాక్ ఫ్రాక్ వేరేగా కుట్లు వేసుకుంటేనే మనకి అంటే గౌన్ అనేది కంఫర్ట్ ప్లస్ నీట్నెస్గా ఫినిషింగ్ అది చాలా బాగా వస్తుంది. దీనికైతే ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. సో స్పేస్ సిల్క్ అది కూడా నేను కుట్టాను. సో మీకు చూపిస్తాను, అది కూడా అది కూడా ఎడిట్ చేసి మీకు పెడతాను. సో కానీ ఫస్ట్ అయితే షార్ట్ రిలీజ్ చేస్తాను, చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో ఈ వీడియో ఎలా అయితే అంబ్రెల్లా అండ్ అంచుతో వస్తుంది కదా అనార్కలి, ఆ టైప్ ఆఫ్ ఫ్రాక్ అయితే కుట్టానండి. అంచు అతకడం కూడా చూపించాను. సో అంబ్రెల్లాకి అంచు ఎలా అతకాలంటే ఫస్ట్ మనం కట్ చేస్తుంది కింద అతుకులు వచ్చినాయని స్టిచ్ చేసుకుని తర్వాత అంచుని కనిపించకుండా మనం కుట్టేసే మధ్యలో చూడండి ఎలా వస్తుందో, మళ్ళీ సేమ్ శారీకు వచ్చినట్టుగానే అంచు మనం స్టిచ్ చేసుకుంటే వేరు చేసినట్టు అనిపించదు ఇంకా. సో దీన్ని ఎలా కుట్టారు అనుకోవాలి, కానీ దానిపైన కుట్టు వేసినట్టు మనకి చూసే వాళ్ళకి కనిపించకూడదు, ఓన్లీ మనకు కుట్టిన వాళ్ళకి మాత్రమే తెలిసేలా ఉండాలి. ఓకేనా? చూడండి నేను వేసింది ఎలా ఉంది, కుట్టేసినట్టే ఉంది కదా. అండ్ ఫ్రంట్ తిరిగేసినప్పుడు పైన ఒక పాదం వెడల్పు, పాదం అంత వెడల్పు తీసుకుని దానికి వంకి వచ్చేనట్టు కుట్టేస్తేనే ఫ్రంట్ నెక్ అనేది ఫినిషింగ్ బాగా వస్తుంది. ఓకేనా? చూడండి కొద్ది కొద్దిగా క్లిప్స్ అయితే యాడ్ చేశాను, ఆ క్లిప్స్ మీకు అర్థమవుతూ ఉంటాయి అనుకుంటున్నాను. సో ఇలా యాడ్ చేస్తుంది మేడం ఏంటనుకోవచ్చు, కానీ ఫస్ట్ ఫస్ట్ టైం కదండి ఇలా స్టిచ్చింగ్లు కటింగ్లు తీయటం అనేది. నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. కట్ స్టిచ్చింగ్ కాదండి, స్టిచ్చింగ్ నా ఓన్ స్టిచ్చింగే. నేను టెన్త్ అయిపోయిన తర్వాత నేర్చుకున్న స్టిచ్చింగ్ ఇప్పుడు ఇలా మీకు కొంతమంది కన్నా ఉపయోగపడుద్ది. మనం ఫ్రీగా క్లాసులు డబ్బులు ఇచ్చి నేర్చుకునే వాళ్ళు అది ఉంటారు కదా, అలా కాకుండా మనలాంటి ఇంట్లో పిల్లలు హౌస్ వైఫ్స్కి అయితే కొంత కొద్దిగా అన్నా ఉపయోగపడుద్దని నేను కొద్ది కొద్దిగా యూట్యూబ్ క్రియేట్ అండ్ ఇంకొక స్వార్థం కూడా ఉంది, నాది ఛానల్ సక్సెస్ కూడా అవుతుందనే స్వార్థంతో కూడా ఇలా కొన్ని కొన్ని క్రియేట్ చేసి పెట్టాలి అనుకుంటున్నాను. సో మీరు దానికి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన సారీ కలెక్షన్ కూడా లైక్ చేయండి. అండ్ ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ పెట్టుకుంటాను కదా, ఫస్ట్ ఐటమ్ ఎలా వస్తుంది ఏంటనేది తెలుస్తుంది. సో చూడండి, ఆర్డర్ పెట్టుకుంటే ఇంటి దగ్గర వచ్చే వరకు నాదే రెస్పాన్సిబిలిటీ. సో మొన్న అయితే ఒక మేడం యూట్యూబ్ నుంచే తీసుకున్నారు. యూట్యూబ్ నుంచే నా కలంకారీ కాటన్ శారీస్ రిలీజ్ చేశాను కదా, ఒక మేడం, తన పేరు రత్నకుమారి కాలం, ప్రకాశం డిస్టిక్. సో తను ప్రిన్ తను కాలేజ్ ప్రిన్సిపల్, చాలా బాగా మాట్లాడారు. Thank you madam. And నన్ను ట్రస్ట్ చేసి శారీ అయితే ఆర్డర్ చేసుకున్నారు. సో శారీ ఈరోజు రిటర్న్ శారీ ఈరోజు డెలివరీ అవుతుంది అన్నారు. నేను డిటిడిసి ద్వారానే పంపిస్తాను ఎక్కువ, అండ్ కొరియర్ పోస్ట్ ఆఫీస్ ద్వారా కూడా పంపిస్తాను. సో ఆర్డర్ పెట్టుకోండి. అండ్ నా స్టిచ్చింగ్ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అండ్ నెక్ అయితే ఫ్రంట్ నెక్ అయితే తిరిగేయటం జరుగుతుంది. తిరిగేసాక దాన్ని ఒక పాదం వెడల్పు అయితే కుట్టేసుకోవాలన్నాను కదా, కుట్టేసుకోవాలనేది కూడా మీకు ఫస్ట్ దాంట్లో చూపించాను. సో దాన్ని ఎలా తిరిగేసాను అనేది ఇప్పుడు చూపించాను చూడండి ఒకసారి. ఇవి క్లిప్స్ కూడా మా అమ్మాయి తీసింది, కానీ ఏంటంటే ఎడిట్ చేయడం అనేది చూడటం ఒక గంట ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు చూసేస్తాం, కానీ ఎడిటింగ్ అనేది చాలా కష్టం అండి. యూట్యూబర్స్ ఎలా చేస్తారో ఏమో తెలియదు, కానీ నాకు వాళ్ళకైతే హ్యాట్సాప్ చెప్పాలి. కుకింగ్ బ్లాగ్స్ అని అవన్నీ చాలా చాలా గ్రేట్ వాళ్ళకి. సో పాదం వెడల్పు వదిలేసి మనం స్టిచ్ చేస్తేనే అండ్ ఫినిషింగ్ బాగా వస్తుంది, నెక్ కూడా బాగా తిరుగుతుంది. మనం ఏ నెక్ అనుకున్నామో ఆ నెక్ బాగా తిరగాలంటే మనం అలా చెయ్యాలి. అలా చేస్తేనే దానికి డ్రెస్కి లుక్ అనేది వస్తుంది. సో ఇది అంబ్రెల్లా లెంత్ వచ్చేసి చూడండి, మీకు కనిపిస్తుందా? అలా మనకి వేరే క్లాత్లో అర్థం కాదు కదా ఇలాంటి కొన్ని కొన్ని కలర్స్. సో అలా టేప్ పట్టుకుని లైన్గా కట్ చేసుకుంటేనే మనకి క్లాత్ ఎక్కువ తక్కువ అనేది రాకుండా నీట్గా వస్తుంది. సో నేను అందుకనే ఆ క్లాత్ మీద ఎంత పెట్టి స్కెచ్ పెట్టి గీసినా కనిపించట్లేదు. సో నేను ఏం చేస్తానంటే అంబ్రెల్లా బాడీ లూజ్ అయితే నైన్ కదా, నైన్ కాడ నుంచి కింద మనం ఎంత లెంత్ పెట్టుకున్నామో అక్కడి నుంచి అయితే టేపుతోటే కొలుచుకుంటూ కట్ చేశాను చూడండి. కొంతవరకు కట్ చేశాను. తర్వాత మళ్ళీ నాకు డౌట్ వచ్చింది, ఏంటని ఏంటంటే డౌటు, నేను ఎక్కువగానే కట్ చేస్తాను లేకపోతే బాగా తక్కువ అయిపోతే, ఎక్కువ కట్ చేసినా మళ్ళీ కట్ చేసుకోవచ్చు, కానీ తక్కువ అయితే మాత్రం దాన్ని అతుకులేయటం చాలా కష్టం. అండ్ అది స్టిచ్చింగ్ చేసే వాళ్ళందరికీ అర్థమవుతుంది. సో అర్థమవుతుంది కాబట్టి నేనేం చేశానంటే మళ్ళీ నాకు ఇక్కడ డౌట్ వచ్చింది, నేను కానీ ఎక్కువ తక్కువగానే కట్ చేస్తానా ఏంటని మళ్ళీ మా అమ్మాయిని టేప్ తీసుకునిరా, టేపు ఇవ్వు, తను వీడియో తీస్తుంది, టేపు ఇవ్వమ్మా ఇలాగా అని తీసుకుని తన దగ్గర తను ఇచ్చాక టేపు బాడీ అక్కడ నడుము నడుం బెల్ట్ లూజ్ కాడ నుంచి మనం కింద లెంత్ ఎంత కావాలనుకుంటున్నామో అంత అంత దగ్గరికి పెట్టుకుని అలాగా టేప్ పెట్టుకుని కట్ చేస్తూ కటింగ్ చేసాను చూడండి ఒకసారి.
నా ఆలోచనకి మీరు ఏమంటారో కానీ నాకైతే మాత్రం ఈ డ్రెస్ కట్ చేసినప్పుడు చుక్కలు కనిపించినాయి. ఎందుకంటే దానిపైన స్కెచ్ కనిపించదు, సుద్దుతో గీస్తే సుద్దు కనిపించదు, చాలా కష్టం అనిపించింది. అందులోకి నైట్ కటింగు చెప్పండి. దాని బాడీ లూజ్ కూడా మీకు చూపిస్తున్నాను, నైన్ అండ్ లెంత్ కూడా చూపిస్తున్నాను చూడండి. పొడవు అంచు వేసుకుంటాం కదా, మరి అంచుతో ప్లస్ పొడవు కొలిసి తీసుకోవాలి. కొలిచి తీసుకుంటే అండ్ డ్రెస్ మనకి ఎంత లెంత్ కావాలంటే అంత పర్ఫెక్ట్గా వస్తుంది. మా అమ్మాయి లెంత్ చూడండి, డ్రెస్ నేను కరెక్ట్గా అదే లెంత్ కావాలనుకున్నాను. అలాగని మోకాలు పైకి కాదు, బాగా కిందికి కాదు, అండ్ బాగా లాంగ్ కాదు, అలా రావాలనుకున్నాను. సో అలాగే వచ్చింది. సో నాకు నాకు నచ్చింది. సో మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మేడం. చూడండి ఒకసారి కటింగ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే బాడీ లూజెస్ పై బాడీ పార్ట్కి నాకు కావాల్సినవన్నీ తీసుకున్నాను నేను. బాడీ లూజు, సో బాడీలు అవి అతకడం చూపించాను కదా, ఇప్పుడు బాడీ ఎలా తీసుకున్నాను లూజ్ అనేది చూపిస్తున్నాను చూడండి.
ఎక్కడ కనిపించిందమ్మా?
మా అమ్మాయి బాడీ లూజ్ అయితే థర్టీ సిక్స్ అంటే ఎల్ సైజ్ థర్టీ సిక్స్, కానీ షోల్డర్ పొడవు వచ్చేసి పదిహేను ప్లస్ వన్ వన్ ఇంచ్ కలుపుకుంటే పదహారు అవుతుంది కదా.
నాకు కూడా కనిపించట్లేదు.
సో దాన్ని నాలుగు భాగాలు చేసుకుంటే మనకి ఎంత వస్తుందని అక్కడ డివైడెడ్ చేసుకుని నాలుగు కట్ చేస్తాం కదా, అదే రెండు పార్ట్లు రావాలంటే నాలుగు మడతలు వేసి కట్ చేయాలి కాబట్టి దాన్ని డివైడెడ్ బై చేయాలి. పదహారుని నాలుగు భాగాలు చేసి అప్పుడు మనం కట్ చేయాలి, ఓకేనా. షోల్డర్ పొడవు కూడా మీకు చూపించాను.
కేక్ కూడా కట్ చేసేస్తున్నావు.
అది పదహారు ముప్పై ఆరు ఎల్ సైజ్ అనేది మనం ఎక్సెల్లో డబుల్ ఎక్సెల్ వరకు సైజ్ కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఖర్చు ఎక్కువ పెడతాను కాబట్టి.
ఓకే.
సో మనం కుట్లు ఇప్పుకుని రెండు మూడు కుట్లు ఇప్పుకుని వేసుకుంటే డబుల్ ఎక్సెల్ వరకు కూడా సరిపోద్ది. చంక లూజు ఎనిమిదిన్నర, పదహారు ఇంటూ టూ కలపాలి కదా మరి పద్దెనిమిది. దీన్ని కూడా నాలుగు భాగాలు చేసుకుని చంక లూజ్ ఎంత వస్తుందో డివైడెడ్ బై చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి డ్రెస్ అనేది perfect stitching, perfect and body hugging అయితే వస్తుంది, ఓకేనా. అండ్ మీకు దగ్గరగా పెట్టి కూడా చూ చూపిస్తున్నాను. సో దాన్ని డివైడెడ్ బై చేసుకుంటేనే మీకు డ్రెస్సులు డివైడెడ్ బై చేయటం అంటే నాలుగు భాగాలుగా చేసుకుని దానికి ఎంత వస్తుంది, ఒక పార్ట్ ఒక పక్క ఎంత వస్తుంది, ఒక పార్ట్ ఎంత, ఒక.